అంటే ఇది క్రాకర్స్ షాప్ అనమాట. రెస్టారెంట్ వ్యూ అంతా తర్వాత చూపిస్తాను, వాళ్ళ ప్రైజెస్ చూపిస్తున్నాను అండి. నేను మీల్స్ చెప్పుకున్నాను, 130 రూపీస్ అండి మీల్స్. మా వాళ్ళు ఎగ్ ఫ్రైడ్ రైస్ చెప్పుకున్నారు, అది కూడా తక్కువే, ఎక్కువ కాస్ట్ అయితే కాదు. అక్కడ మెన్షన్ చేసి ఉంటే చూడండి. టోటల్ కలిపి మాకు 400 చేంజ్ రూపీస్ అయింది ఛార్జ్. ఆయన మేనేజర్ అనమాట అక్కడ టీషర్ట్. అంత ఫుల్ గ్రీనరీ అండి, చాలా బాగుంది నెక్స్ట్ రెస్టారెంట్ అయితే. ఇదిగోండి ఇంకా సాల్ట్ పొడి అవన్నీ కామనే కదా, ఆవకాయ పచ్చడి, నెయ్యి కూడా ఎంత కావాలంటే అంత వేస్తున్నారు. ఇంకా వాటర్ బాటిల్ ఇక్కడ కూడా సేమ్ అరిటాకు భోజనమేనండి. ఇంకా మా వాళ్ళు అయితే ట్రావెలింగ్ కదా, ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్తో సరిపెట్టుకున్నారు. నేనైతే ఆ రోజు సాటర్డే అని చెప్పి నేను మీల్స్ చెప్పుకున్నాను. 130 రూపీస్కి చాలా వర్త్ అండి మీల్స్ అయితే. వాళ్ళ రెస్టారెంట్ నేను చెప్పాను యూట్యూబ్ ఇలా చిన్నగా వీడియో తీసుకుంటున్నానండి, ఇప్పుడే స్టార్ట్ చేశానంటే పర్లేదమ్మా చక్కగా తీసుకో అని చెప్పి అన్నారు. లాస్ట్లో ఫుడ్ రివ్యూ కూడా నన్ను అడిగారు, ఎలా ఉందమ్మా మా ఫుడ్ నచ్చిందా నీకు అని. బాగుందండి, ప్రైస్ కూడా రీజనబుల్ అని చెప్పన్నా. అవునా thank you అని చెప్పారు వాళ్ళు. ఇంకా సాంబారు, పప్పు అండ్ ఒక రసం, పెరుగు కూడా చాలా బాగుందండి, అప్పడం, తర్వాత ఒక రోటి పచ్చడి, తర్వాత ఒక ఫ్రై, బీన్స్ ఫ్రై చేశారండి. ఇంకోండి ఆకుకూర పప్పు, ఇంకోండి బీన్స్ ఫ్రై, ఒక రోటి పచ్చడి. 130 రూపీస్కి అసలు ఇది చాలా వర్త్ అండి. రైస్ కూడా మనకి ఎంత కావాలంటే అంత. నాకైతే ఫస్ట్ వేసిన రైస్ సరిపోయిందండి. ఇంకో లాస్ట్లో కొంచెం రైస్ వేయించుకున్నాను కర్డ్ రైస్కి. అసలు నేను ఇప్పుడు దాకా ఏ రెస్టారెంట్లో ఫుల్గా రైస్ తిన్నదే లేదు. మీరు నాది అబ్జర్వ్ చేస్తుంటే సాటర్డే టైంలో ఎంతో కొంత వదలడమే ఉంటుంది. ఇంకా చక్కగా నెయ్యి కూడా చూడండి ఎంత వేశారో. నేనైతే ఫుల్గా తిన్నానండి అసలు వదలకుండా. ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా మా వాళ్ళకి బాగా నచ్చిందంట. చికెన్ ఫ్రైడ్ రైస్ అది కూడా క్వాంటిటీ చూసారు ఎంత ఇచ్చారంటే, దాని ప్రైస్ నాకు గుర్తులేదు, ఆ మెనూలో ఉంటుంది చూడండి, చికెన్ ఫ్రైడ్ రైస్ అని చెప్పి. ఇంకోండి అసలు చాలా బాగా వచ్చిందనమాట. 440 రూపీస్కి ఆ టైంలో మాకైతే బాగా అనిపించింది. అందుకే నేను ఇంకా రెస్టారెంట్ ఇదిగోండి 300, 400 కూడా కాదు, 170 రూపీస్ అండి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే. ఫుల్ గ్రీనరీ అండి, ఎటు చూసినా మొక్కలు అండ్ రోడ్ సైడ్ బిట్ అనమాట. ఎలక్ట్రానిక్ సిటీ ఇది ఏరియా, ఫేజ్ 1 ఫేజ్ 2 అంటారు కదా, I think మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది రెస్టారెంట్ ఇది నేమ్తో. ఇంకా సపరేట్గా ఫ్యామిలీస్ వచ్చి లోపల కూర్చోవాలంటే ఆ సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. అక్కడ ఒక పర్సన్ ఉన్నారు, ఇదిగోండి ఈ పర్సన్ వస్తున్నారు కదా, ఈ డోర్ ఓపెన్ అవ్వలేదు. అడిగితే లోపల ఇంక వర్క్ జరుగుతుందమ్మా, కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అని చెప్పన్నారు. అంటే చిన్నగా ఏదో ఏసీ రిపేరింగ్ వర్క్ సంథింగ్. అవునా అంటే సరే అని ఇటు వచ్చేసి నేను వీడియో తీసుకుంటున్నా. మళ్ళీ ఆయనే పిలిచి వెళ్ళి వీడియో తీసుకోమ్మా అని చెప్పారు. అసలు నాకు ఎంత బాగా అనిపించిందంటే.
అండి, అది ఇగ్నోర్ చేసేసేయండి. ఇదిగోండి ఏ కార్నర్స్ అంతా చాలా మంచిగా ఉంది. ఇంకా మేము వెళ్ళింది 11 o'clock అనమాట. సో అది క్లోజింగ్ టైం I think, అందుకని లైట్స్ చాలా వరకు ఆఫ్ చేసేసి ఉన్నాయి అంతా. ఇంకా తర్వాత ఆయన పిలిచి లోపలికి కూడా వెళ్ళి పంపించారు. వీడియో తీసుకొని వచ్చాను. అసలు చూడండి నేచురల్ ప్లాంట్స్ అనమాట, ఎంత బాగా గ్రోత్ అయ్యి ఉన్నాయో. అదిగోండి నా కోసం లోపల లైట్ వేశారు ఆయన. ఇంకా లోపల ఎంట్రన్స్ అంతా చూపిస్తున్నారనమాట అంకుల్. లాస్ట్లో ఆయనే రివ్యూ ఎలా ఉందమ్మా, ఫుడ్ ఎలా ఉంది అంతా అంటే రివ్యూ అడుగుతున్నారనమాట. ఎంకరేజ్ చేస్తే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. వాళ్ళు ఏదో మనకి మనీ ఇచ్చేయక్కర్లే, ఇలా ఎంకరేజ్ చేసినా చాలు చిన్న ఛానల్స్ని. అదంతా అదిగోండి ఏసీ కొంచెం రిపేర్ వర్క్ జరుగుతుందమ్మా, అందుకే క్లోజ్ చేసేసాము ఈ లోపల అని చెప్పి. ఇదిగోండి మేనేజర్ అంత చక్కగా చూస్తున్నారు. వెళ్ళి ఇంకా నేను వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఆయన పిలిచి మరీ బాగుందమ్మా అని చెప్పి. ఇదిగోండి స్టార్టింగ్లో ఎంట్రన్స్లో గణేశుడు అనమాట. ఇది సిట్టింగ్ ఏరియా, అంటే ఎక్కువ క్రౌడ్ ఉంటే అక్కడ వెయిట్ చేయడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో నియర్లీ 100 పైన వీడియోస్ నేను కవర్ చేశానండి. ఇదిగోండి ఆంధ్ర స్టైల్ రెస్టారెంట్ ఇది. బయట కూడా ఫుల్ గ్రీనరీ అనమాట. ఇది మనకు వచ్చి కోయంబత్తూరు వెళ్ళే రూటు, మడివాడ అంటారు కదా, ఆ ఏరియా వస్తుందండి ఇది, మడివాడ. ఓకేనా? Okay, bye. Thank you for watching. Indian, north Indian, Chinese, tandoori అన్నీ ఉన్నాయంట వీళ్ళ రెస్టారెంట్ స్పెషల్. చక్కగా మనకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర వస్తుందండి మయూర్ రెస్టారెంట్. ఓకేనా? బాయ్.